హాయ్ అండి, మా పాపని ఈ ఇయర్ తిరుమల ఎడ్యుకేషన్లో జాయిన్ చేసామండి. ఎయిత్ క్లాసు రాజమండ్రిలో ఉన్న తిరుమల ఎడ్యుకేషన్లో. సో మొన్న వినాయక చవితికి వచ్చింది, త్రీ డేస్ హాలిడేస్ ఇచ్చారు. ఫోర్త్ డే రిటర్న్ పంపేమన్నారు. మేము ఇంకా ఫోర్త్ డే కాకుండా ఇంకా ఆ రోజు ఫ్రైడే వచ్చింది, సండే పంపుదామని చెప్పేసి ఇంకా ఆగిపోయాము. సండే అయితే బయలుదేరిపోయాము. స్పోర్ట్స్ షూ కావాలని చెప్పింది. రాజమండ్రిలోనే దారిలో డెకల్తాన్ స్పోర్ట్స్ షూ కొన్ అక్కడ అందులోకి వెళ్ళి స్పోర్ట్స్ షూ అయితే కొనేసాము. మా వదిన వాళ్ళ పిల్లలు కూడా అందులోనే చదువుతున్నారు. వాళ్ళు సండే వెళ్తానన్నారని చెప్పి మేము కూడా సండేనే వెళ్ళాము. ఇక దారిలో రెస్టారెంట్ నాయుడు గారు మిలిటరీ హోటల్ ఉంటే అక్కడ రెస్టారెంట్లో మేము భోజనం చేసేసి తిరిగి తిరుమల ఎడ్యుకేషన్కి వెళ్ళిపోయాము. అక్కడ ఫోర్ ఫైవ్ అయింది వెళ్ళడానికి. పాప అయితే చాలా మారం చేసింది వెళ్ళనని. ఎప్పుడు దింపినా రిటర్న్ ఏడుస్తూనే ఉంటుంది. ఇంకా అతి కష్టమే దింపేసి మేమైతే రిటర్న్ బయలుదేరిపోయాము. దారిలో మా హస్బెండ్ నన్నే డ్రైవ్ చేయమన్నారు, ప్రాక్టీస్ అవుతుంది డ్రైవ్ చేయమన్నారు, కానీ చుక్కలు కనబడిపోయినాయండి. ఇంతే, బాయ్.